ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. ఎలా చేయాలో చూసేయండి. ప్రసాదం పులుసు అన్నం కోసం ముందుగా కొంచెం నూనె వేసుకోవాలి. అన్నిటికంటే ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వేరుశనగపప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్రతో పాటు వేరుశనగపప్పు వేసుకుంటే బాగా వేగుతాయి. ఈ సగం వేగిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర తెరమాతలు వేసుకోవాలి, కొంచెం ఇంగ వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న అన్నానికి సరిపడా నిమ్మకాయలు తీసుకోవాలి. ఇంక విత్తనాలు ఏమన్నా ఉన్నాయనుకుంటే గెంటెట్టు పెట్టుకొని పిండుకోండి.
కొంతమంది అన్నంలో కూడా కలుపుకుంటారు, మీకు కావాలంటే అలా కూడా కలిపి పెట్టుకోవచ్చు కదా మమ్మీ. అన్నంలో ఉప్పు నిమ్మకాయ రెండు కలిపి పెట్టుకుంటారు.
అవును,
మేమైతే ఇలా చేస్తాము. కొంతమంది చేదు వస్తుంది అంటారు, కానీ మేము ఇలాగే చేసుకుంటాం, బాగుంటుంది ఎప్పుడు.
ఇప్పుడు ముందుగా ప్రసాదం కోసం ఉడకబెట్టుకున్న అన్నాన్ని చల్లార్చుకొని దాంట్లో వేసుకోవాలి. మిగిలిపోయిన అన్నాలతో ప్రసాదాలు చేయకూడదు, దానికోసం సపరేట్గా చేసి పెట్టుకోవాలి.
అది ఇట్లాగా ఫ్యాన్ కింద పొడి పొడిలాడుతూ చల్లారించుకొని దీంట్లో వేస్తుంది.
అంటే అయిపోయింది ప్రసాదం పులిహోర.
అక్కో నువ్వు అసలైంది ఇలా ఆడ ఏమైంది చెప్పా అది.
వేస్తా కదా ఇప్పుడు ఉప్పు, నేనేం మర్చిపోలేదు. ఇంకా స్టవ్ ఏం అవసరం లేదు, చేత్తో కూడా కలుపుకోవచ్చు. సరిపడా ఉప్పు వేసుకోండి. మా ఛానల్ మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.